హలో అండి, welcome to our channel. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరికీ బాగా నచ్చుతుందనమాట. మంచి నెట్టెడ్లో ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఫ్యాబ్రిక్స్ చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో వీడియో అయితే నాకు మంచి యూజ్ఫుల్ అనిపించింది. ఇంత తక్కువ కాస్ట్కి అయితే బయట మనకు ఖచ్చితంగా దొరకదు. చూసారా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి నెట్కు మొత్తానికి వస్తుంది అనమాట. ఇట్లా మొత్తానికి వస్తుంది. వీటి కాస్ట్ వచ్చేసి పైన మెన్షన్ చేస్తాను చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తెలుసు కదా, పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా దానికి వాట్సాప్ చేయండి. ఎన్ని మీటర్స్ కావాలో చెప్తే నేను దాని ప్రకారం కొరియర్ అయితే చేస్తాను. చూసారు కదా, ఫుల్గా ఉంటుంది అనమాట. ఇదొకటి, దీంట్లో ఇంకొకటి ఉందన్నమాట, ఫుల్ వర్క్ ఉండేది, రోజ్ ఫ్లవర్స్ చూడండి. సో చాలా బాగున్నాయి. ఇంత తక్కువ కాస్ట్కి అయితే మళ్ళీ దొరకదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ దీంట్లో మనకి బోల్డెన్ కలర్స్ ఉన్నాయండి. అది వచ్చేసి మనకి ఫుల్ వర్క్ ఉంది, ఇది వచ్చేసి హాఫ్ హాఫ్ ఉంటుంది అనమాట. చక్కగా ఇట్లా బీడ్స్ ఉన్నాయి, గ్లిట్టర్ ఉంది. దట్టు బోటంలో మనకి ఇట్లా ఫ్లవర్స్ ఉంటాయి, రోజ్ ఫ్లవర్స్. ఇవేంటి అంటే టూ సైడ్స్ ఫ్లవర్స్ ఉంటాయండి. చూసారు కదా, టూ సైడ్స్ ఈ విధంగా ఫ్లవర్స్ వస్తాయి. పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికైతే సూపర్గా ఉంటుంది క్లాత్. పన్నా కూడా చాలా పెద్ద, చూసారా, నేను కింద కాలు దగ్గరకు పెట్టుకున్నాను, ఇక్కడ దాకా వచ్చింది మనకి పన్నా. దీంట్లో మనకి బోల్డెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కింద ఫ్లవర్స్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది అంతే. అక్కడ స్మాల్ ఫ్లవర్స్ వచ్చినాయి, ఇక్కడేమో మనకి బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. దానికి వచ్చేసి గ్లిటర్ విత్ బీడ్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఇట్లా స్టిక్ చేశాను అనమాట, చిన్న చిన్నవి. ఇది మంచి బ్లూ కలర్ అండి. చూసారు కదా, అస్సలు ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఖచ్చితంగా దొరకవు. మీటర్ వన్ ఎయిటీ రూపీస్కి అయితే ఇస్తున్నారు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మన సబ్స్క్రైబర్స్కి అయితే నేను స్పెషల్గా చెప్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఖచ్చితంగా దొరకవు. నేను ట్రై చేశాను వీటి కోసం, బయట దొరకలేదు. వీళ్ళు క్లియరెన్స్ సేల్ అనగానే ఈ కాస్ట్ చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రతిదానికి కాస్ట్ అనేది మెన్షన్ చేస్తానండి. ఆల్మోస్ట్ ఆల్ సేమ్గానే ఉంటుంది, one fifty to one eighty రూపీస్లో ఉంటుందన్నమాట.
और
ఇది కూడా మనకి జస్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ నెట్ వచ్చింది అండ్ కింద ఫ్లవర్స్ వచ్చాయి.
దాంట్లోనే దానికి రెడ్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, దీనికి వచ్చేసి ఈ విధంగా బ్లూ ఫ్లవర్స్ వచ్చాయి. మంచి మంచిగా డిజైన్ చేసుకోవచ్చు, మనకు ఐడియా ఉండాలి కానీ చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకి టూ సైడ్స్ వచ్చింది. వీడియో ఎండ్ వరకు చూడండి, బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. దీనికి వచ్చేసి బోర్డర్ వన్ సైడే వచ్చింది మనకి. చూసుకోండి, వన్ సైడ్ వచ్చిందో టూ సైడ్స్ వచ్చినాయో చూసుకోండి వీడియోలో. ఇట్లా వస్తుందండి. లెహంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ చిన్నపిల్లలకు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. హైలీ రికమెండెడ్ చేస్తాను నేనైతే ఇవి. ఇగో చూసారా, ఇదొక కలర్, మంచి బ్లూ, గ్లిట్టర్ బ్లూ అనమాట ఇది. చూసారా, గ్లిట్టర్స్ కూడా భలే ఉన్నాయి. దీనికి పింక్ ఫ్లవర్స్ వచ్చాయి మనకి, మంచి pink. One fifty to one eighty range అండి కాస్ట్, అస్సలు మిస్ అవ్వద్దు.
ପକେଇ ଆଣିପାରିବୁ ଏତେ ବାହାର କରିବୁ। ହଁ, ଆଣିପାରିବୁ।
దీంట్లో మనకి బేబీ పింక్లో ఉంది. ఇది క్లాత్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మనకి టూ పీసెస్ ఉన్నాయన్నమాట. టూ మీటర్స్ పీస్ ఒకటి ఉంది, వన్ మీటర్ పీస్ ఒకటి ఉంది.
ଭିଡ଼ିଓ ବି କରିଦେବୁ, କାମ ହେଇଯିବ। କିନ୍ତୁ କପଡ଼ା ଅଲଗା ଅଲଗା କରିଦେବୁ, ଲାଭ
ఇది టూ మీటర్ పీస్.
ଏ କପଡ଼ା କପଡ଼ା
ఈ త్రీ కలిపి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే చాలా తక్కువ అండి. అసలు ఇంత డీల్ మనకి రాదు. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈ త్రీ కలిపి. ఇది అంటే ఇదొక పీస్, ఇదొక పీస్ అనమాట, పీసెస్గా ఉన్నాయి కాబట్టి.
ହାତ ଷ୍ଟାର୍ଟ ହେଇଯିବ, ବ୍ରାଞ୍ଚ
అండ్ ఇదొకటి చెప్పాను కదా, one fifty to one eighty range. ప్రతి దానికి కాస్ట్ ఇక్కడ మెన్షన్ చేస్తా, ప్రతి దానికి కాస్ట్ మెన్షన్ చేస్తాను.
ସବୁ କପଡ଼ା ଜାଣିପାରୁ ହେଲେ ବି ଆଜି ତା ମନରେ ଖାଲି ଖୋଜୁଛି।
స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు. దీనికి టూ సైడ్స్ వచ్చింది మనకి.
ହଁ,
టూ సైడ్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఇట్లా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని పిల్లలకి ఫ్రాక్స్ యూజ్ చేయొచ్చు అనమాట. ఇవేంటి పన్నా ఎక్కువ వస్తాయి చూడండి. నేను ఇట్లా నించున్నాను,
କାଇଁ ଖୋଜୁଛି ନାଇଁ।
నాకు ఇది బోటంకి వచ్చింది. నేను ఇలా నించుంటే టోటల్ డ్రెస్ వచ్చినట్టు చూడండి, బోటంకి వచ్చింది. సో బోల్డ్ అంత కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది, ఇంకా చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. చూసారా, మంచి పిస్తా గ్రీన్.
ଏଇଟା ସୁଶୀଲା, ଏଇଟା ନାଇଁ।
నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ అండి. దీనికి ఫ్లవర్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి. ఇది కూడా అంతే, అక్కడక్కడ ఇట్లా అతికిచ్చి ఉంటాయి అన్నమాట.
ఇది టూ సైడ్స్ వచ్చింది మనకి. లెంత్ ఆల్రెడీ చెప్పాను కదా, నేను నించుంటే నా పొడుగుంది ఇది, కింద బోటం వరకు ఉంది. పిల్లలకి ఫ్రాక్స్గా కానీ లాంగ్ ఫ్రాక్స్గా కానీ చక్కగా కుట్టుకోవచ్చు. ఈ పైన మిగిలిన దాంతో ఈ టాప్ బార్డర్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మన మన ఇష్టం అండి డిజైనింగ్ అనేది. సో ఇంత తక్కువ కాస్ట్కి రావు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆర్డర్ పెట్టేసుకోండి. ఎస్, మంచి రెడ్లో, ఈ రెడ్లో అయితే చూసారా మొత్తం వర్క్ వచ్చింది వర్క్ మనకి. ఇది వచ్చేసి వాటంతా పొడుగా సేమ్ అంతే ఉంది లెంత్.
ଗୁଡ଼ିଆ କଲର କେତେ ଲାଗିବ ଲୋ? ତୁ କହିଲୁ ପରେ ସେଇଟା ଲଗେଇବା କହିକି
వర్క్ చూపిస్తాను మీకు ఒకసారి. ఫుల్ మొత్తం వచ్చింది వర్క్ మనకి,
ଗୋଟେ ଦିନ ପୁରା କରିଦେବେ, ପାଞ୍ଚଶହ ଦେଇଦେବି, କଲର କରିଦେବ ହେଲା।
చూసారా, ఇలా మొత్తం వచ్చింది వర్క్.
ସବୁ ଟେକା ଟେକି ରଖିଦେବୁ। ତୁ ମତେ ଆଜି ମାରିଦେଲେ ତୋତେ
ప్రతి దానికి అక్కడే కాస్ట్ మెన్షన్ చేస్తున్నాను చూడండి, ప్రతి దానికి కాస్ట్ మెన్షన్ చేస్తున్నాను, చూసి ఆర్డర్ పెట్టుకోండి.
ଆଜି ମୁଁ ସକାଳୁ ଜୋରରେ କରେଣ୍ଟ ମାରିଛି। ହଁ ହଁ, ଆମ ଜିନୁ କହିଲେ ହସୁଛି।
అసలు ఈ రెడ్ అయితే సూపర్గా ఉంది.
ସବୁ କପଡ଼ା ଯେତିକି ଦରକାର ଡିଭାଇଡ କରିକି ଅଲଗା ଅଲଗା ରଖିବି ମତେ
నెక్స్ట్ బేబీ పింక్లోనే ప్లెయిన్ వచ్చింది, అంటే గ్లిట్టర్ అదేం లేకుండా ప్లెయిన్ వచ్చింది నెట్. అండ్ బోటమ్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కూడా ఇక్కడ వరకు ఉందండి, ఈ లెంత్ ఉందన్నమాట కింద వరకు. అండ్ దీంట్లో ఇంకో మంచి కలర్, ఇదైతే సారీ ఇది లెంత్ ఎక్కువ లేదు, ఆల్రెడీ కట్ చేసినట్టున్నారు హాఫ్. సో మనకి వన్ టు టూ ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. ఇది కట్ చేసేసారు, ఇది హాఫే ఉంది. సో దీన్ని ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ ఉంది, పీచ్ కలర్. ఇది పైన ప్లెయిన్ వస్తుంది, కింద మాత్రమే ఇట్లా వచ్చినాయి అండి పీచ్ కలర్కి. ఇది కూడా చెప్పాక ఇంత హైట్ ఉంది. అండ్ ఇంకోటి దీంట్లో మనం యాక్చువల్లీ కుర్చీలు పెట్టుకోవాలి కదా, ఆ ఫ్రాకులు కుట్టేటప్పుడు నెట్ ఫ్రాక్స్ కుర్చీలు పెట్టుకుంటాము. దీనికి ఏంటంటే ఆల్రెడీ కుర్చీలు పెట్టే వచ్చింది మనకి ఫ్యాబ్రిక్కి. చూసారు కదా, ఆల్రెడీ కుర్చీలు పెట్టే వచ్చిందండి ఫ్యాబ్రిక్. డైరెక్ట్గా మనం ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడమే, లోపల లైనింగ్ వేసేసి. చాలా బాగుంది ఇది కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పాను కదా, పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఎన్ని మీటర్స్ కావాలి ఏంటి అనేది క్లియర్గా చెప్పండి.
କାମ।
So all over India courier అయితే అవైలబుల్ ఉందండి. ఫుల్ వీడియో చూడండి. అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకొక కలర్ ఉంది మన దగ్గర.
ఇది కూడా మంచి కలర్. అయితే ఇది ఓన్లీ బాటమ్ ఉంది, సారీ ఇది కూడా ఓన్లీ బాటమ్ ఉంది. ప్లెయిన్ నెట్ ఉంటే మనం బాటమ్ తీసుకోవచ్చు అనమాట. ఈ బాటమ్ తీసుకొని ప్లెయిన్ నెట్కి అటాచ్ చేసుకోవచ్చు. ఇలాంటివి తక్కువ ప్రైస్కి వస్తాయండి.
ଏବେ କାମ କଣ କର, ଯେତିକି ଲେହେଙ୍ଗା ଗୁଡ଼ା ଅଛି ନା, ନେଇକି ଗୋଟେ ଥାକ
ఇంకా ఇది కూడా మనకి ఎక్కువ క్లాత్ లేదు, చాలా తక్కువ క్లాత్ ఉంది.
ସେଇଠି ନେଇଯାଏ ଲେହେଙ୍ଗା ଗୁଡ଼ା ସବୁ ସଜେଇ ଦେ। ତାପରେ କଣ କରୁ, ଯୋଉ କପଡ଼ା ଅଛି ନା।
సో అవాయిడ్ చేద్దాం ఇది. సో ఇంకో త్రీ కలర్స్ ఉన్నాయి, ఇందాక నేను మిస్ చేశాను. దాంట్లో ఇదొకటి జస్ట్ ఎల్లో కలర్ అండి, ప్లెయిన్ గ్లిట్టర్ వస్తుంది దీనికి, ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో గ్లిట్టర్ ప్లస్ కింద ఫ్లవర్స్ వస్తాయి. ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఖచ్చితంగా మనకు దొరకదు. లెంత్ కూడా చూడండి, ఈ పొడుగు ఉంది, లెంత్ కూడా నా పొడుగు ఉంది ఇది. సో కింద వరకు ఉంది, కింద కాళ్ళ వరకు ఉంది, చూసారు కదా, కాళ్ళ వరకు ఉంది ఇది. డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. ఇంత తక్కువ కాస్ట్కి అయితే ఖచ్చితంగా మనకు దొరకవు. దీంట్లో మరొక కలర్ ఉంది, ఇది సేమ్ డిజైన్, చెమ్కీ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, బార్డర్కి ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. వన్ సైడే ఉంది ఇది. లెంత్ చూడండి కింద దాకా ఉంది. అసలు కలర్ కూడా చాలా అందంగా ఉంది. ఇవి అండి నెట్లో కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు.
କଦଳୀ କପଡ଼ା ଗୁଡ଼ା ସବୁ କୋଉଠି ସବୁ ଅଛି।
ఇంత తక్కువ కాస్ట్ ఖచ్చితంగా దొరకదు పైన బయట అయితే మనకి, నేనైతే ఖచ్చితంగా చెప్తాను అది. సో ఇది ఈరోజు వీడియో అయితే. ఇంకా వీడియోస్ చూస్తూ ఉండండి, ఇంకా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ పెడతాను. వాళ్ళు క్లి క్లియరెన్స్ సేల్ పెట్టారు కాబట్టి మన వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోస్ అన్నీ. సో ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటుంటా. అంటే బాయ్.